భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. దక్షిణ భారతదేశానికి సమీపంలో బంగాళాఖాతంలో, అరేబియా సముద్రంలో 4 ఆవర్తనాలు విస్తరించి ఉన్నాయి. వీటి ప్రభావంతో దక్షిణ భారతదేశంలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు మాత్రమే పడే అవకాశం ఉంది. ఇక దాదాపుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పొడి వాతావరణం నెలకొంటుంది. పొడి వాతావరణం అంటే విపరీతమైన ఎండలు మాత్రం ఉండవు. ఉష్ణోగ్రతలు దారుణంగా తగ్గిపోయాయి. ఆంధ్రప్రదేశ్లో 31, తెలంగాణలో 32 గరిష్ట ఉష్ణోగ్రతలు. రాత్రి ఉష్ణోగ్రతలు అయితే కొన్ని ప్రాంతాల్లో 9 డిగ్రీలకు కూడా దిగివచ్చాయి. చలి తీవ్రంగా పెరిగిపోయింది. వర్షాలు పడే అవకాశం లేదు, కానీ ఆకాశం మాత్రం పూర్తిగా మేఘావృతమై మంచు కురుస్తున్నట్లుగా ఉంటుంది రాబోయే 2 రోజులు. ఇక దక్షిణ భారతదేశం అంటే తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, ఈ కర్ణాటక, మహారాష్ట్రలో కొద్ది ప్రాంతాల్లో కొద్దిగా అక్కడక్కడ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక రాబోయే 4-5 రోజుల్లో బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడడానికి అనువైన వాతావరణం ఉంది. ఆ అల్పపీడనం ఏర్పడుతుందా లేదా అనే దానిపైన మరింత స్పష్టత రావడానికి కొంత సమయం పట్టే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఆ స్పష్టత వచ్చిన తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుస్తుంది. మీ ప్రాంతంలో ఎంత వర్షపాతం నమోదైంది అనే విషయాన్ని మాత్రం కామెంట్ చేయండి.